హాయ్ అండి అందరికీ, welcome to my channel friendlyna. ఈ వీడియోలో అయితే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మీరు thumbnailలో చూసారు కదా, మన డైలీ లైఫ్లో మెయిన్ సోర్స్ అయిన water గురించి అయితే మాట్లాడాలనుకుంటున్నాను. అది కూడా drinking water గురించి. అసలు మనం water ఎందుకు తాగాలి, ఎలా తాగాలి, ఎంత మోతాదులో తాగాలి, water తాగితే వచ్చే లాభాలు ఏంటి, water తాగిన తర్వాత మన శరీరంలో జరిగే మార్పులేంటి, వీటన్నిటి గురించి కూడా మనం చాలా క్లుప్తంగా అయితే వివరించుకుందాము. ఫస్ట్ అయితే ప్రతిరోజు మన డైలీ లైఫ్లో ఒక మెయిన్ థింగ్ ఏంటంటే water తాగడమేనమాట. కానీ దాన్ని మనం అంతగా పట్టించుకోము. నీళ్ళు తాగడం అనేది ఒక పనే. నీరు అనేది మన శరీరానికి ఎంత ముఖ్యమో, ఎన్ని లాభాలు వస్తాయో ఈ వీడియోలో మనం ప్రతి దాని గురించి కూడా మాట్లాడుకుందాం. నీటి ప్రాముఖ్యత గురించి మాట్లాడుకుంటే మన శరీరంలో సగానికి సగం 70% వాటరే ఉంటుందండి. మన ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనది కూడా వాటరే. నీరు లేకపోతే ఇంటర్నల్గానే మనం జీవించలేము, ఎక్స్టర్నల్గా కూడా మనం జీవించలేము. మనం శ్వాస తీసుకోవడం, ఆహారం జీర్ణం చేయడం, శరీరంలో రక్తం ప్రసరించడం అన్నీ కూడా నీటిపైనే ఆధారపడి ఉంటుంది. అయితే మన డైలీ లైఫ్లో మనం ఎంత water తీసుకోవాలి, ప్రతిరోజు ఎంత water తీసుకుంటే మన బాడీకి సరిపోతుంది అనే దాని గురించి సైన్స్ ప్రకారంగా చూసుకుంటే 8 to 10 glasses of water అయితే మనం తాగాలంట. కానీ ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే అది water ఎంత తాగాలనేది మన శరీరాలపైన ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. కష్టపడి ఎండలో పనిచేస్తూ అలా శ్రమపడిన వారికి ఎక్కువ water తాగే అవకాశం ఉంటుంది. అలాగే మన బాడీలో ఉన్న శక్తిని ఎప్పుడైతే కోల్పోతూ ఉంటామో అలాంటి సమయంలో మనం water అయితే ఎనర్జీ డ్రింక్గా తీసుకుంటాం కదా. సో నేనైతే అలానే ఆలోచిస్తాను. కానీ సైన్స్ ప్రకారం అయితే మనం 8 to 10 glasses of water అయితే తప్పనిసరిగా తాగాలి. అలాగే మన చుట్టూ ఉండే వాతావరణం బట్టి కూడా water అనేది ఎంత తాగాలనేది ప్రభావితం చేస్తుంది. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు సమ్మర్ ఉంది. సమ్మర్లో మనకి ఎక్కువగా దాహం వేస్తూ ఉంటుంది. అలా వింటర్తో కంపేర్ చేసుకుంటే వింటర్లో మనకి అలా దాహమే వేయదు. సైన్స్ ప్రకారంగా మనం ఫాలో అయినట్లయితే మన బాడీకి 70% మాత్రం water అనేది అవసరం. కాబట్టి మనం ఏ సీజన్ అయినా, మనం కష్టపడినా కష్టపడకపోయినా కూడా water ఎక్కువ తీసుకోవడం అనేది మంచి హ్యాబిట్. దానివల్ల చాలా మార్పులు కూడా వస్తాయి. వాటన్నిటి గురించి కూడా డిస్కషన్ చేసుకుందాము. ఇప్పుడైతే నీరు తాగడం వల్ల మన శరీరంలో వచ్చే లాభాలు ఏంటో మనం తెలుసుకుందాము. చర్మం అనేది మృదువుగా ఉంటుందండి, మొటిమలు అవి తగ్గుతాయి. బ్లడ్ సర్క్యులేషన్ అనేది సరిగ్గా జరగడం వల్ల మనకి స్కిన్ టోన్ అనేది బాగుంటుంది. అలాగే స్కిన్లో చాలా మార్పులు అయితే వస్తాయి. అలాగే మనకి డైజెషన్ బాగుంటుంది. కడుపు సమస్యలు అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నిటి నుంచి కూడా మనం తప్పించుకోవచ్చు. మన శరీరం వ్యర్థాలను బయటకు పంపుతుంది కదా, water ఎక్కువ తాగడం వల్ల ఆ ప్రాసెస్ అనేది కొంచెం మంచిగా జరిగి ఎలాంటి సమస్యలు కూడా లేకుండా మనం ఆరోగ్యంగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. అలాగే మనకి అలసట తగ్గి ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. మనకి మెయిన్గా water అనేది ఎనర్జీ డ్రింక్. Water ఎక్కువగా తాగడం వల్ల మన మైండ్ కూడా చాలా చురుకుగా పనిచేస్తుంది అనమాట. ఎలాంటి డిప్రెషన్ అది ఉండకుండా శ్రద్ధగా మనం వర్క్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అయితే water తాగిన తర్వాత మన శరీరంలో ఉండే మార్పులు ఏంటంటే, మనం నీరు త్రాగడం మొదలుపెట్టిన తర్వాత మనకు తెలియకుండానే మనకు ఒక ఎనర్జీ అనేది వస్తుంది కదా, మనం దాన్ని హ్యాపీగా ఫీల్ అవుతాం. అలాగే మన చర్మం కూడా పొడిబారిపోకుండా మృదువుగా మారుతుంది, జుట్టు కూడా ఆరోగ్యంగా కనిపిస్తుంది. Water వల్ల అయితే స్కిన్లో అయితే చాలా మార్పులు జరుగుతాయి. స్కిన్ టోనే కానీ స్కిన్ టెక్చరే కానీ ఏదైనా కూడా మన శరీరంలో ఎక్కువ water ఉండడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ మీకు తెలియదని కాదు, మనకి తెలిసినా కూడా మనం ఎక్కువగా ఏదైనా కేర్లెస్గా ఉన్నామా అంటే అది water విషయంలోనే. నేనైతే దానికి 100% అగ్రీ చేస్తాను. మన డైలీ లైఫ్లో ప్రతిరోజు కూడా మనకి ఎక్కువ మోతాదులో water తాగడం అనేది మన హెల్త్కి చాలా బెనిఫిట్ అనమాట. అయితే మరి water తాగితే మనకి ఇన్ని లాభాలు ఉన్నాయి, తాగకపోతే ఎలాంటి నష్టాలు వస్తాయో కూడా మనం తెలుసుకుందాము. మనం నీరు త్రాగకుండా ఉంటే శరీరంలో dehydration జరుగుతుందనమాట. అంటే water ఉండదు కదా బాడీలో, మన స్కిన్ అనేది పొడిబారిపోతుంది. దీనివల్ల మనకి హెడేక్స్ వస్తాయి, అలసట వస్తుంది, ఎనర్జీ అనేది తగ్గిపోతుంది. ఇంకా మనకి పొట్టలో చాలా సమస్యలు అనేది ఏర్పడతాయి అన్నమాట. ఎందుకంటే మనకి డైజెషన్ సరిగ్గా అవ్వదు, దానివల్ల ప్రేగుల్లో కానీ స్టొమక్లో కానీ చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఈ dehydration వల్ల ఒకటి కాదు రెండు కాదు చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ, పర్సనల్గా నేను చూసిన దాన్ని బట్టి అయితే స్కిన్లో అయితే చాలా చేంజెస్ వచ్చేస్తాయి. మనకి మొటిమలు కానీ యాక్ని కానీ వీటన్నిటి నుంచి కూడా మనం ఫస్ట్ అయితే క్యూర్ అవ్వాలంటే ఈ మెడిసిన్ కన్నా మెయిన్ మెడిసిన్ అయితే water తాగడమే. మ్యాక్సిమం మనకి water తాగడం వల్లనే మనలో శరీరంలో చాలా మార్పులు అయితే వస్తాయి. ఇదైతే నేను పర్సనల్గా ఫేస్ చేసిన ప్రాబ్లం కాబట్టి నేను షేర్ చేయగలుగుతున్నాను. సో water అనేది మన శరీరానికి ఎంత ఉపయోగమో మనకు తెలిసినా కూడా మనం చాలా కేర్లెస్గా ఉంటాము. అయితే నీరు మన ఆరోగ్యానికి ముఖ్యమైన భాగం. అది రోజు సరైనంత నీరు త్రాగడం వల్ల మన శరీరము ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే జీర్ణ సమస్యలు లేకుండా ఎనర్జీగా, యాక్టివ్గా, ఆరోగ్యంగా ఉండడానికి చాలా ఉపయోగపడుతుంది.
కాబట్టి ఫైనల్గా మనం మాట్లాడుకున్నది ఏంటంటే, water అనేది మన బాడీకి ఎంత అవసరం, water లేకపోతే మనకి ఎలాంటి నష్టం వస్తుంది, మన శరీరం ఏమవుతుంది అనేది మనకి అర్థమైంది కదా. ఇప్పటి నుంచి మనం నిర్లక్ష్యం చేయకుండా ప్రతిరోజు 8 to 10 glasses of water తాగడానికి టార్గెట్ అయితే పెట్టుకోవాలి. అలాగే మన ఆరోగ్యం కోసం మనమే కేర్ తీసుకోవాలి. మన శరీరంలో వచ్చే మార్పులు గమనించడానికి మనం 15 డేస్ ఛాలెంజ్ అని, 30 డేస్ ఛాలెంజ్ అని ఇలా వాటర్తో మనం ఇలా ఛాలెంజెస్ పెట్టుకుని మన శరీరంలో వచ్చే మార్పుల్ని మనం గమనించుకుంటే water ఎంత వాల్యూ అనేది మనకు అర్థమవుతుంది. కేర్లెస్గా ఉండకుండా ఉంటాము. ఇదైతే నేను ఎన్నిసార్లు తెలుసుకున్నా, డాక్టర్స్ చెప్పినా కూడా water అనేది నేను చాలా కేర్లెస్గా ఉంటాను. నాలా ఎవరు ఉండొద్దు. Water అనేది మనం ఎంత శ్రద్ధగా, ఎంత ఎక్కువ మోతాదులో తీసుకుంటే అంతే శ్రద్ధగా మనం మన హెల్త్ పైన కేర్ తీసుకున్నట్టు. ఈ విషయాలన్నీ పర్సనల్గా మీకు తెలియదని కాదండి, తెలిసినా కూడా మనం ఎంత కేర్లెస్గా ఉంటామో అది ఫర్ ఎగ్జాంపుల్గా నేను water విషయంలో కేర్లెస్గా ఉండడం వల్ల నా స్కిన్లో నేను పింపుల్స్ కానీ అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ నేను ఫేస్ చేస్తున్నాను. కాబట్టి నా కోసమే ప్రత్యేకంగా నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటారనే ప్రత్యేకంగా ఈ వీడియో అయితే నేను ఎంచుకుని చేయడం అయితే జరిగింది. వీడియో మీలో ఎంతమందికి నచ్చిందో మీ ఒపీనియన్ అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే నేను రీసెంట్గా ఛానల్ అనేది స్టార్ట్ చేశాను కాబట్టి నాకు మిక్స్డ్ కంటెంట్ అనేది నేను అప్లోడ్ చేస్తున్నాను. మీలో ఎవరికి ఎలాంటి కంటెంట్ అనేది నచ్చుతుంది అనేది కూడా మీ ఒపీనియన్ అనేది షేర్ చేసుకోండి. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కామెంట్ రూపంగా కానీ, లైక్ రూపంగా కానీ, వాచ్ వ్యూ రూపంగా కానీ నాకు మీ సపోర్ట్ అనేది అందిస్తే నేను నెక్స్ట్ స్టెప్ వేయడానికి నాకు అది బూస్ట్లా ఉంటుంది. So don't forget like, share, comment. Thank you.